Please like and subscribe. ఇంకా పెళ్లి కూతురు వాళ్ళమ్మ ఒక్కరితో అయితే సరిపెట్టుకునేదాన్ని, రెండు తుమ్ములతో అయితే శుభపరిణామం అనిపించట్లేదు. ఈరోజు కాకపోతే ఇంకో రోజు వెళ్తారులే షాపింగ్ అని చెప్పి అంటుంది. ఇంకా దేవయాని లక్కీని తిడుతూ ఉంటుంది. ఏ ఎప్పుడు తుమ్మాలో ఎప్పుడు తుమ్మొద్దో తెలీదా, నీ వల్ల వాళ్ళ షాపింగ్ ఆగిపోయిందని చెప్పి తిడుతుంటే ఇంకా మిత్ర చిన్నపిల్లకి ఏం తెలుస్తుందని చెప్పి అంటాడు. మనీష ఇద్దరికి తుమ్ములు ఒకేసారి ఎలా వచ్చాయి, అనుకొని వచ్చాయా అనుకోకుండా వచ్చాయా అని చెప్పి అంటుంది. వివేక్ లక్కీకి జున్నుకి చాలా thanks రా అని చెప్పి ఇద్దరికి thanks చెప్తూ ఉంటాడు. వల్ల షాపింగ్కి వెళ్ళే పని తప్పిపోయింది అని చెప్పి సంతోషపడుతూ ఉంటాడు వివేక్. ఈ ఈ ఐడియా అంతా నీదే కదా అని చెప్పి అంటుంటే లేదు బాబాయ్ జున్నుది అని చెప్పి ఇంకా లక్కీ అంటుంది. అబ్బో వీడి బుర్రలో ఐడియాలు బాగానే ఉన్నాయని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఐడియా ఇచ్చినప్పుడు కూతురు అయితే ఏముంది, కూతురు ఫ్రెండ్ అయితే ఏముంది అని చెప్పి ఇంకా లక్కీ అంటుంది. కూతురు ఫ్రెండ్ని కూడా మెచ్చుకోవడంలో తప్పేముంది అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇంకా మిత్ర జున్ను ఐడియా అదిరిపోయింది, నీ బుర్ర కూడా బాగా పనిచేస్తుంది అని చెప్పి అంటాడు. హలో అంకుల్ నా బుర్ర బాగానే పనిచేస్తుంది, అది మీకే అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా జున్ను అంటాడు. ఓ మరీ అంత ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదురా అని చెప్పి మిత్ర అంటే, ఇది ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు అంకుల్, నా మీద నాకున్న కాన్ఫిడెన్స్ అని అని చెప్పి జున్ను అంటాడు. మీ వీరిద్దరు ఇలా మాట్లాడుకుంటుంటే చాలా చూడముచ్చటగా ఉంది అని చెప్పి సంతోషపడుతూ ఉంటుంది. ఏదైతే ఏముంది, చిన్నప్పుడు మిత్ర లక్షణాలన్నీ జున్నుకు వచ్చేసాయని చెప్పి ఇంకా జయదేవ్ అంటాడు. ఆ మాట విని ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. చిన్నప్పుడు లక్షణాలన్నీ జున్నుకి రావడం ఏంటి డాడీ అని చెప్పి ఇంకా మిత్ర జయదేవ్ని అడుగుతాడు. అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు డాడీ అని చెప్పి మిత్ర అంటాడు. ఏదో లేరా అలా అనేసాను అని చెప్పి ఇంకా జయదేవ్ అంటాడు. లక్కీ నాన్న నేను జున్ను వాళ్ళ కార్లో స్కూల్కి వెళ్తాను అని చెప్పి అంటుంది. ఇంకా జయదేవ్ అమ్మ లక్కీ ఇట్రా అమ్మ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏమైనా మర్చిపోయావా అంటే అవును తాతయ్య నాన్నకి ముద్దు ఇవ్వడం మర్చిపోయాను అని చెప్పి అంటే జున్ను నువ్వేమైనా మర్చిపోయావా అంటే అవును తాతయ్య నేను అమ్మకి ముద్దు ఇవ్వడం మర్చిపోయాను అని అంటే ఇంకా జయదేవ్ వెంటనే అమ్మ లేకపోతే నాన్న ఉన్నాడు కదా అని చెప్పి అంటాడు. ఇంకా మిత్ర నానేంటి డాడ్ అని చెప్పి అంటాడు. వివేక్ వాళ్ళు అయ్యో పెద్దనాన్న దొరికిపోయేలాగా ఉన్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకా లక్ష్మి మిత్ర గారు ఇంత చిన్న విషయానికి అంతగా ఏం ఆలోచిస్తున్నారు, నీ ముద్దు ఆయనకి ఇవ్వు సరిపోతుంది అని చెప్పి అంటే నిజమే జున్ను మనిద్దరం బ్రదర్ అండ్ సిస్టర్ లాగా కదా, నువ్వు మా డాడీకి ముద్దు పెట్టు అని చెప్పి ఇంకా లక్కీ అంటుంది. నాన్నకి ముద్దివ్వు జున్ను అని చెప్పి ఇంకా లక్కీ అంటుంది. ఇంకా జున్ను మిత్రకి ముద్దు పెట్టడానికి వెళ్తూ ఉంటాడు. అది చూసి లక్ష్మి జయదేవ్ వివేక్ వాళ్ళేమో సంతోషిస్తూ ఉంటారు. ఇంకా మిత్రకి ముద్దు పెడతాడు. దేవయాని మనీష దగ్గరికి వచ్చి ఏంటి మనీష అంత టెన్షన్ పడుతున్నావు అని అంటుంది. నా మనసులో ఆలోచనలు ఏంటో ఆంటీ, నిన్న కాక మొన్న పరిచయమైన సంయుక్తని జున్ను అమ్మ అని చెప్పి కౌగిలించుకుంటున్నాడు.
నీకు వచ్చిన అనుమానం ఏంటి? ఆ జున్ను వాళ్ళ అమ్మ సంయుక్త ఇద్దరు ఒక్కరే అంటారా? అర్థం పర్థం లేని ఆలోచనలు అని చెప్పి అంటే అలా కొట్టి పారేయకండి ఆంటీ. నువ్వు ఆ సంయుక్తని అమ్మ అని చెప్పి పిలిచాడు. దానికే జున్ను తల్లి లక్ష్మి అయిపోతుందా? సంయుక్త జున్ను వాళ్ళమ్మ ఇద్దరు ఒక్కరే అని నిర్ణయానికి వచ్చేస్తావా అని చెప్పి దేవయాని అంటుంది. సందేహాలకి సమాధానాలు కనుక్కోవాలి. అంటే నీది అర్థం పర్థం లేని ప్రశ్నలు కాబట్టి అని చెప్పి దేవయాని అంటుంది. ఇంకా చలమయ్య కనిపిస్తే అర్జున్ వాళ్ళ ఇంట్లో పనిచేస్తారు కదా అని చెప్పి వెళ్ళి ఇంకా లక్ష్మి ఫోటో చూపించి ఈవిడే కదా జున్ను వాళ్ళ అమ్మ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కాదు అని చెప్పి చలమయ్య అంటాడు. సరిగ్గా చూసి చెప్పండి అని చెప్పి మనీషా అంటుంది. తల్లిని ఏ పసివాడు మర్చిపోతాడమ్మా, నాతో పరాచకాలు ఆడుతున్నారా, నాకు టైం అయింది అని చెప్పి ఇంకా చలమయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దేవయానితో ఇప్పుడే నా అనుమానాలకి కొత్త ఊపిరి వచ్చింది అని చెప్పి అంటుంది. చలమయ్య ఫోటో చూపించగానే ముందు షాక్ అయ్యాడు. ఏమీ తెలియనట్టు వెళ్ళిపోతున్నాడు. నా దగ్గర ఏదో దాస్తున్నాడు అని చెప్పి మనీషా అనుమానపడుతూ ఉంటుంది. సంయుక్త ముసుగు వెనకాల ఉన్న నిజాన్ని లాగుతాను అని చెప్పి మనీషా అనుకుంటుంది. చలమయ్య ఇంటికి వచ్చి అర్జున్ బాబు అర్జున్ బాబు అని పిలుస్తుంటే ఎందుకు కంగారు పడుతున్నావు అని చెప్పి అడుగుతారు. ఇంకా మనీషా దేవయాని నాకు దారిలో కనిపించారు అని చెప్పి చెప్తాడు. వాళ్ళు లక్ష్మమ్మ ఫోటో చూపించి నాకు ఆరా తీస్తున్నారు అని చెప్పి చెప్తాడు. ఇంకా అర్జున్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. లక్ష్మి ఫోటో చూపించారా అని చెప్పి ఇంకా వసుంధర అడుగుతుంది. చలమయ్య నువ్వు కంగారు పడక అని చెప్పి ఇంకా అర్జున్ అంటాడు. ఇంకా వసుంధర ఆ మనీషా ఆవలిస్తే పేగులు లెక్క పెట్టే రకం అని చెప్పి అంటుంది. లోపు అర్జున్కి ఫోన్ వస్తుంది. ఇంకా లక్ష్మితో అర్జున్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి, మనీషా జున్ను తల్లి ఈవిడేనా అని చెప్పి ఆరా తీస్తుంది అని చెప్పి ఇంకా అంటాడు. ఆ ఇంట్లో సంయుక్తగా ఉండేది నువ్వే అని చెప్పి వాళ్ళకి అర్థమైపోతుంది. అర్జున్ గారు ఇక్కడి నుంచి నా జాగ్రత్తలో నేను ఉంటాను అని చెప్పి లక్ష్మి అంటుంది. నుంచి గెంటేసే పరిస్థితి తీసుకొచ్చుకోను అని చెప్పి అంటుంది. భయపడకండి అని చెప్పి ఇంకా అర్జున్కి చెప్తుంది లక్ష్మి. మనీషా నేను తానా అంటే నువ్వు తందానా అనే పరిస్థితి తీసుకుని వస్తాను. లక్ష్మి ఆంటీ సంయుక్త అంటే ఇద్దరు ఒకేరే అని చెప్పి జున్నుకి అర్థమయ్యేలాగా చెయ్యాలి అని చెప్పి లక్కీ అంటుంది. ఇంకా లక్కీ జున్నుని పిలుస్తుంది. జున్ను ఈరోజు మీ ఇంటికి వెళ్దామా, నాకు అమ్మ చేతి స్నాక్స్ తినాలనిపిస్తుంది అని చెప్పి ఇంకా లక్కీ అంటుంది. నిజంగా మా ఇంటికి వస్తావా, సరే సాయంత్రం మనం ఎంచక్కా ఆడుకోవచ్చు అని చెప్పి జున్ను అంటాడు. అమ్మ స్నాక్స్ చేయకపోయినా నేను దగ్గరుండి చేపిస్తాను అని చెప్పి లక్కీతో జున్ను అంటాడు. మధ్య మా ఇంటికి రావట్లేదు ఏంటి అని చెప్పి లక్కీని అడిగితే లక్ష్మి ఆంటీ మా ఇంట్లోనే ఉంది కదా ఇక్కడికి ఎందుకు రావడం అని చెప్పి తన మనసులో అనుకుంటుంది. అమ్మేంటి కనిపించట్లేదంటే ఆఫీస్కి వెళ్ళింది అని చెప్పగానే అమ్మతో స్నాక్స్ చేయించుకోవచ్చని ఆశగా వచ్చాను అని చెప్పి అంటే ఇంకా అప్పుడు అర్జున్ లక్ష్మి కన్నా బాగా నేను స్నాక్స్ బాగా చేస్తాను అని చెప్పి ఇంకా అర్జున్ అంటాడు. కావాలో నేను చేస్తానని చెప్పి అర్జున్ అంటే ఇంకా అప్పుడు లక్కీ సరే జున్ను నేను ఇంటికి వెళ్ళిపోతాను అని అంటుంది. ఇంకా ఎందుకు అని అంటే అమ్మ చేత స్నాక్స్ చేపిస్తారన్నావు కదా ఇప్పుడు దాని గురించే మాట్లాడట్లేదు అని చెప్పి ఇంకా లక్కీ అంటుంది.
అమ్మకు ఫోన్ చేస్తానని చెప్పి ఇంకా అర్జున్ దగ్గర ఫోన్ తీసుకొని ఇంకా జున్ను లక్ష్మికి ఫోన్ చేస్తాడు. అక్క నీకే ఫోన్ అని జాను ఇస్తుంది. అమ్మ ఎక్కడున్నావు, ఎప్పుడు వస్తున్నావు అని చెప్పి ఇంకా జున్ను అడుగుతాడు. ఒక్కరే అని నిరూపించాలని లక్కీ అనుకుంటుంది అని చెప్పి ఇంకా అంటూ ఉంటుంది. ఇంకా వసుంధర ఫోన్ అడిగి జాను టీచర్కి ఫోన్ చేస్తుంది. జాను టీచర్ సంయుక్త గారు ఉన్నారా అని చెప్పి అంటే ఉన్నారు అంటే పనిలో బిజీగా ఉన్నారు అని చెప్పి జాను. ఇంకా అప్పుడు లక్కీ పనిలో బిజీగా ఉన్నారా, ఫోన్ కాల్లో బిజీగా ఉన్నారా అని చెప్పి అడగగానే ఇంకా వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. Thank you for watching. Please subscribe my channel.